Hi hello friends, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇలా చూడండి, మీ అందరికైతే ఒక విషయం అయితే తెలియజేపుతున్నాను. అదేంటంటారా, ఇలా చూస్తేనే అర్థమవుతుంది కదండి, ఇది ఫంక్షనా పార్టీయా ఏంటా అనేసి. ఇదైతే మన జుల్లూరుపాడులోని నాయి బ్రాహ్మణ్స్ అందరూ కలిసి షాప్లలో చేసేవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అందరూ అయితే కలిసి ఇలా వన కార్తీక మాసంలోని వనభోజనాలు అయితే ఏర్పాటు చేశారండి. ఇక్కడ జుల్లూరుపాడులోని మామిడి తోటలో అయితే ఏర్పాటు చేశారు. ఇలా చూడండి, ఇక వారందరూ కూడా వారి వారి ఫ్యామిలీస్తో అందరితో అయితే ఇక్కడైతే అటెండ్ అయ్యారండి. అలాగే మేము కూడా ఈ ఈ యొక్క పార్టీలో కూడా మేము కూడా మా ఫ్యామిలీతో పాటు అటెండ్ అయ్యాము. ఇలా చూడండి, ఒకసారి అయితే ఇక అక్కడికైతే వెళ్ళాము. అక్కడైతే చాలా ఎంజాయ్మెంట్గా ఉందండి. మంచిగా అందరూ ప్రతి ఇలా అందరు కలుసుకోవడం చాలా ఎంతో బాగా అనిపించింది. ఇక అందుకే ఇలా చూడండి, ఇక అక్కడైతే వచ్చిన వాళ్ళందరికీ కూడా ఒకరికొకరు అందరు కలుసుకొని మాట్లాడుకోవడం అంతా చాలా సరదాగా ఉంది. అలాగే అందరు కలిసి డ్యాన్స్లు అయితే వేసుకోవడం, అలాగే ఇంకా చూడండి అక్కడైతే యాంకరింగ్ని కూడా పెట్టారు. అలాగే ఇంకా డ్యాన్సర్స్ని కూడా పెట్టారండి, వాళ్ళతో కూడా డ్యాన్సులు వేయడం. ఇక అక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా మధ్యాహ్నం భోజనం కూడా ప్రిపేర్ చేశారు. అలాగే ఈవినింగ్ స్నాక్స్, టీ ఇవి కూడా ప్రిపేర్ చేశారండి. అలాగే ఇక అందరూ కూడా ముందుగా ఉండి ఇలా మన ప్రతి ఒక్కరు కూడా ఎవరైనా సరే ఇలా చేసుకుంటే ఇయర్లీ ఒకసారి, ఇయర్కి ఒకసారి అయితే చేసుకుంటే చాలా సరదాగా కూడా ఉంటుంది. ప్రతి ఒక్కరు అందరు కలుసుకోవడం కూడా చాలా బాగుంటుంది కదండి. అందుకే ఇలా వీళ్ళు చేసిన ఈ ఉద్దేశం కూడా చాలా నచ్చింది మా అందరికైతే. ఇలా చూడండి, అలాగే నేను వాయిస్ చెప్పడం కంటే ఇలా డైరెక్ట్గా వీడియో కూడా చూసేయండి. చాలా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు అందరు కలిసి. ఇక డ్యాన్సులు కూడా ఉన్నాయి, అవి కూడా చూడండి. మా వీడియో చూడాలి అనుకుంటే కంపల్సరీ మీరైతే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కూడా బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Thank you for watching. Bye bye. మా వీడియోని కూడా కంటిన్యూ చేయండి.
ప్లీజ్ ప్లీజ్ బాబును ఒకసారి ఇచ్చేస్తే ఒక స్టెప్ అండి, నేను అదే అనబోతున్నాను. ఓకే, సాంగ్ ప్లే చేయండి, ఒక్క స్టెప్.
ఇప్పుడు జిల్లా వాళ్ళ కుమారుడు, వాళ్ళ కోడలు ప్లస్ వాళ్ళ మనవడు అంటే కడియాల శ్రీనివాసరావు గారు జిల్లా కార్యవర్గ సభ్యుడు, నాతో పాటు జిల్లా మొత్తం తిరుగుతారు. వాళ్ళ భార్య గారు వాళ్ళ పిల్లలు మొత్తం హైదరాబాద్ లో ఉన్నారు. ఆయన కూడా ఆయన హైదరాబాద్ నుంచి కూడా ఈ కార్యక్రమం అనగానే వార్త తెలియగానే వచ్చింది. వారికి కూడా మన జూలూరుపాడు మండల కమిటీ నుంచి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం. నరేష్, నరసింహనాయుడు, వాళ్ళ మమ్మీ అందరూ.
నరసింహరావు, సారీ మార్కులు నరసింహరావు, సరిత వాళ్ళ కోడలు నాగరాజు, వాళ్ళ భార్య ప్రియాంక, వాళ్ళ అమ్మ తిరుపతమ్మ, వాళ్ళ చిన్న కొడుకు నరేషు, వాళ్ళ కోడలు రేణుక, వాళ్ళ పిల్లగాళ్ళు అందరూ ఒక్కసారి పరిచయం కావాలి. వాళ్ళకి చప్పట్లు కొట్టాల్సిందిగా మనవి చేస్తున్నాం. వాళ్ళ భార్య, వాళ్ళ కూతురు, వాళ్ళ అక్క, కోడలు, కొడుకు, మనవడు, మనవరాలు వీరు కూడా చప్పట్లు కొట్టాల్సిన వాళ్ళ వదిన గారు వీళ్ళు కూడా చప్పట్లు కొట్టాలి. కుమారుడు ప్రేమ్ కుమార్ పరిచయం అయ్యి కావాల్సిందిగా మనం చేస్తున్నా. చేతులెత్తి నమస్కారాలు చేయండి, వాళ్ళు చప్పట్లు కొడతారు. కాలేజీకి ఇదిగో ముద్దూరు బుచ్చావు కడలందరూ తిట్టేవాడు ఈడొక్కడే ఉన్నాడు మాకు. అంటే అందరూ ఉన్నారు కాబట్టి ముద్దురు చిట్టేవాడు ఈడొక్కడు. ఇంకో వాళ్ళ వాళ్ళ మాధయ్య గారు చేతులు ఎత్తమ్మా. వాళ్ళ కోడలు, వాళ్ళ కోడలు నర్మదా, వాళ్ళ చిన్న కొడుకు దినేషు, వాళ్ళ మనవరాలు, ఇంకో మనవరాలు రాలేదు, వచ్చిందా? పండుకుందంట. ఒకసారి చేతులు ఎత్తి నమస్కారాలు చేయండి అమ్మా. పరిచయం అయ్యారా? వారి కుటుంబం మొత్తం పుల్లయ్య గారు, పుల్లయ్య గారి భార్య, వాళ్ళ కోడలు, కొడుకు, చిన్న కొడుకు, మనవరాలు, పెద్ద కొడుకు, పెద్ద కొడుకు భార్య, వాళ్ళ మనవరాలు మొత్తం ఒక్కసారి పరిచయం కావాల్సిందిగా మనవి చేస్తూ చూడండి, నేను ఐదున్నర ఉంటే నాకంటే ఏడున్నర ఏడు అడుగులు. వాళ్ళ అమ్మ నాన్న రాకపోయినప్పటికీ పిల్లగాడు మంచి యాక్ట్ ఎదుకుంటారు. సరే, మీకు ఏమైనా అమ్మాయిలు ఉంటే చూడండి, పెళ్లి చేద్దాం. ఓకే. అట్లాగే వాళ్ళ ఫ్యామిలీ ఇక్కడ హాజరైనందుకు మండల కమిటీ తరపు నుంచి కూడా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఫ్యామిలీ కొద్దిగా మీరు కూడా కింద ఉన్న వాళ్ళు చేతులు పనిపెట్టి కొంచెం చప్పుడు వచ్చేటట్టు కొట్టాలమ్మా. శేషాద్రి సైదులు గారు నేను తెలుసు, వాళ్ళకి అబ్బాయి లేరు, మొగరాయిలాగా ముగ్గురు అమ్మాయిలు, శ్రావణి, శ్రావణి, స్వర్ణ, గీతా మేడం. నాకంటే చిన్న వయసైనా కోడల వరుసైనా కూడా నేను మేడం అనే తప్ప అమ్మాయిని ఎప్పుడు సంబోధించలేదు. ఎందుకంటే అమ్మాయిని గురించి రెండు మాటలు చెప్పకపోతే నేను చాలా తప్పులు పడిపోతా. తూతూ తుఫాను వచ్చినప్పుడు భద్రాచలం వరద బాధల టైంలో నాకేదో థాట్ వచ్చింది. అప్పుడు వరద బాధల వల్ల లోతట్టు ప్రాంతం మొత్తం అయ్యి మన కుటుంబాలలో నీళ్లు బట్టి వాళ్ళు శిక్ష శిబిరాలకు వెళ్ళిపోయారు. ఏదో ఒకటి చేయాలని తపన పడే టైంలో ఏం దోసగా అమ్మాయికి ఒక ఫోన్ చేశా. ఫోన్ చేస్తే, అమ్మ మేము ఇట్లా కార్యక్రమం చేద్దాం అనుకుంటున్నాం, కొద్దిగా ఉద్యోగస్తుల్ని మేము ఏదో డొనేషన్ వసూలు చేద్దామంటే ఫస్ట్ జిల్లాలో నేను ఫోన్ చేసిన వాళ్ళు రెస్పాండ్ అయిందే గీతా మేడం.
ఎందుకంటే రూపాయి రెండు రూపాయల సాయం కాదు, రెస్పెక్ట్ కాదు. అంటే మన కుల కులస్తులు ఆపదలో ఉన్నారు, ఆదుకోవాలని ఒక మానవత్వంతో ఆలోచించే మనస్తత్వం కావాలి అది. అందుకే అట్లే కాదు, బహిరంగ సభ కూడా సహకరించింది. ఇప్పుడు కూడా నేను ఫోన్ కాల్ చేస్తే అందరు కుటుంబానికి అంతంత తెస్తున్నా నేను ఫోన్ చేసిన, నేను ఇంత అంతని కూడా ఐదు రూపాయలు డొనేషన్ చేసిన అమ్మాయి ఈ కార్యక్రమానికి. అంటే డొనేషన్ చాలా మంది చేశారు. ఎందుకు చెప్తున్నా అంటే ముందు మాటలు ధైర్యం చెప్పేవాళ్ళు కావాలి, చేయండి నేనున్నా వెనకనే చెప్పేటోళ్ళు కావాలి. అందుకే శైలమాయకి ఎందుకు చెప్తున్నా అంటే వీళ్ళు ముగ్గురు అమ్మాయిలు కాదు అబ్బాయిలుగా భావిస్తున్నాం. చిన్నప్పటి నుంచి అనేక రకాల కష్టాలు నష్టాలైనా కూడా ఈ స్థాయిలో ఉన్నారంటే ఈ అమ్మాయి కూడా గవర్నమెంట్ ఉద్యోగస్తురాలే. అందుకే ఒక్కసారి వాళ్ళని పరిచయం చేసి వాళ్ళకి చప్పట్లు కొట్టాలి మనం చేస్తున్నా. ఈ ఫ్యామిలీ మొత్తం కడియాల వెంకటేశ్వరరావు గారిది. నాతో పాటు ఇరవై ఏడు సంవత్సరాలుగా నేను ప్రెసిడెంట్ గా వాడు సెక్రటరీ ఉన్నాడు. అన్నాదమ్ముల వెనక ఎట్టిపోయినా జోడు గిత్తలాగా పనిచేసిన సంఘానికి మన మధ్య మన మధ్యలో లేనప్పటికీ వారి కుటుంబం కడియాల హరీష్ గారు, వాళ్ళ అమ్మగారు కడియాల లక్ష్మి, వయసు రీత్యా నేను నవ్వుతుంది మాము, వాళ్ళ కుమారుడు శేషాద్రి లక్ష్మి లక్ష్మయ్య, వాళ్ళ భార్య పద్మ, వాళ్ళ కుమారుడు సంతు, వాళ్ళ కూతురు అఖిల, వాళ్ళ వాళ్ళ చిన్న కుమారుడు నాగేశ్వరరావు, శ్రావణి శ్రావణి వాళ్ళ బాబు పాప, వీళ్ళ బాబు వాళ్ళ పాప, ఇంకో శేషాద్రి రావణ గారి కూతురు నాగమణి, సారీ చెల్లె చెల్లె నాగమణి, ఇంకో వాళ్ళ కూతురు పేరు లక్ష్మి, ఇంకో పద్మ గారు వాళ్ళ అమ్మమ్మ పేరు బరువురావు గారు, కుదురుపాక వెంకటేశ్వరరావు గారు. నేను ఎన్నోసార్లు వీళ్ళిద్దరి పేర్లు చెప్పాను. ఇక్కడ జూలూరుపాడు మండలంలో సంఘం ఏర్పడటానికి వాళ్ళిద్దరే మెయిన్, కడియాల అప్పారావు గారు, కుదురుపాక వెంకటేశ్వరరావు గారు. నన్ను అక్కడ ప్రెసిడెంట్ చేసి ఈ కార్యక్రమం అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నన్ను ముందు వాళ్ళు ఎక్కడున్నా కూడా వాళ్ళ ఆత్మ నడిపిస్తుందో అనిపిస్తుంది. వారు వారి కుటుంబం ఎన్నో సంఘాలు ఉన్నాయి జుల్లుపాటులో, టైలరింగ్ సంఘాలు పెట్టారు, ట్రాక్టర్లు యూనియన్లు పెట్టారు, అన్ని యూనియన్లు పెట్టి, కానీ ఏ ఒక్క యూనియన్ కూడా జుల్లుపాటులో నిలబడలేదు. మన యూనియన్ దగ్గర దగ్గర ముప్పై ఐదు సంవత్సరాల నుంచి నడుస్తుందంటే మనలో ఉన్న ఐక్యత.
ఎంజాయ్ చేశారు. ఓకేనా? మీ అందరు బ్లెస్సింగ్ సపోర్ట్ కావాలి. మేమందరం కలిసి యూనిట్ గా ఉన్నాం కాబట్టి ఇది సక్సెస్ అయిందండి ఈవెంట్. సో మీ అందరు బ్లెస్సింగ్స్ చప్పట్ల రూపంలో మాకు తెలియజేయాలని కోరుకుంటున్నాను. గట్టిగా చప్పట్లండి, గట్టిగా. Thank you, thank you so much. ఒక కొంచెం నవ్వాలండి, స్మైల్ స్మైల్, ఇది కూడా అడగాల. Okay, thank you.
Nagamalleswari భార్య భర్తలు, వారి తల్లిగారు లక్ష్మి గారు, వాళ్ళ మనవరాలు జీవిక, వాళ్ళ కుమ్ వాళ్ళ నాన్నగారు ఇప్పుడు ఢిల్లీలో జాబ్ చేస్తున్న దగ్గర అందుబాటులోకి రాలేదు. వీళ్ళు ఫ్యామిలీ ఒకసారి పరిచయం కావాల్సింది మనం చేస్తాం. వాళ్ళిద్దరు బాబు పాప పరిచయం కావాల్సింది మనవి.